సంగారెడ్డి జిల్లా అందోల్ డివిజన్ జోగిపేటలో వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ వచ్చే వర్షాకాలంలో ఇస్తామని అనడంతో రైతులు మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర రైతాంగానికి మద్దతుగా ఆందోళనలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించి రోడ్లపై బైఠాయించి బీఆర్ఎస్ పార్టీ అందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలు నిరసన తెలిపారు.
ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళ నుంచి ఓట్లు వేసుకొని గద్దెనెక్కిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ చేయించింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా ఎన్నికలకు ముందు మేమన్ని హామీల్ని నెరవేరుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ ఎన్నికలు అయిపోయిన తెల్లారే మేము దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వము, ఒక సన్న వడ్లకు మాత్రమే ఇస్తామని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం రైతు వ్యతిరేకమైంది. అది ఎవరెవరైతే రైతులు వరి పండిస్తున్నారో నిరూపించింది. రేపు భవిష్యత్తులో కూడా కొనండి, వడ్లను కొనండి. ఇప్పటికి చాలా చాలా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయలేరు. కొన్ని ప్రాంతాల్లో ఎక్కడ ఇంకా వడ్లను జోకట్లేరు. కొన్ని ప్రాంతాల్లో జోకిన దగ్గర వడ్లు ఎక్కడెక్కడే మిగిలిపోయి ఉన్నాయి. వడ్లు తీసుకుపోవడానికి లారీలు వస్తలేవు. ఒక్కొక్క లారీ డ్రైవర్ వెయ్యి రూపాయల బత్తా అడుగుతున్నాడు. మేము ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితి లేకుండే ఎక్కడ కూడా లారీల కొరత ఉన్నా కూడా వెంటనే మేము జోక్యం చేసుకొని లోడ్ లోడ్ పంపించే వాళ్ళం. కానీ ఇప్పుడు రైతుల యాతనలో రైతులు ఉన్నారు కనుక మీరు కనుక ఇవన్నీ పట్టించుకోకపోతే మేము మళ్ళీ మేమే రోడ్ల మీదకి వచ్చి మీ అంత చూడాల్సి వస్తుంది, మీ ప్రభుత్వం నిలదీయాల్సి వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను నిలదీస్తూ మనందరం కూడా బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా ఏ ఏ మండలాల్లో ఎక్కడెక్కడ ఒక వరి కల్లాలు ఉన్నాయో ఆ వరి కల్లాలు మనందరం కూడా సందర్శించాలి. వెంటనే ఒడ్లను తీసుకుపోయే విధంగా మనందరం కూడా ఒత్తిడి ఒత్తిడి తీసుకుపోయే విధంగా చేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటూ, మన పార్టీ రైతులకు అనుకూలంగా ఉండే పార్టీ, పేదలకు అనుకూలంగా ఉండే పార్టీ కనుక అందరికీ అందరి సంక్షేమం కోసం మనందరం కూడా కృషి చేద్దామని చెప్పి నేను మీ అందరికీ కోరుకుంటూ మీ అందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.